ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్నగర్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జూనియర్స్ స్టేట్ ఛాంపియన్షిప్ సిద్దిపేటలో జరగబోయే దానికి సెలక్షన్స్ ఇక్కడ జరిగాయి. సో బాలికల విభాగం, బాలుర విభాగం రెండు కూడా సెలక్షన్స్ ఈరోజు జరిగాయి. ఇవి ఇక కాసేపట్లో అనౌన్స్ చేస్తారు. అయితే ఇప్పుడు ప్లేయర్స్ అందరినీ, అంటే క్రీడాకారులందరినీ కూడా పరిచయ కార్యక్రమం జరిగింది. వాళ్లకు ప్రోత్సహించే మాటలు చెప్పడం జరిగింది. అయితే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా కబడ్డీ చాలా అభివృద్ధి చెందింది. మహబూబ్నగర్ జిల్లాలో క్రీడాకారులకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళందరినీ ఆకర్షణ చేసి తప్పకుండా క్రీడలో పాల్గొనేటట్టు చేశాం. ఈరోజు ఈ టర్న్ ఈ సెలక్షన్స్కే యాభై మంది బాలరు, దాదాపు ఇరవై ఐదు మంది బాలికలు వచ్చారు. సో వీళ్ళలో ఇప్పుడు టీం సెలెక్ట్ అవుతుంది. గత సంవత్సరం క్వార్టర్ ఫైనల్స్కి ఎనిమిది టీంలు వస్తే అందులో ఐదు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుంచే వచ్చాయంటే మహబూబ్నగర్ జిల్లాలో క్రీడలు ఎలా అభివృద్ధి చెందుతున్నాయో తెలుస్తుంది. ఇప్పుడు జూనియర్స్ లెవెల్లో ఈ విధంగా ఉంది. ఇక రాబోయే కాలంలో సీనియర్స్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. మా టీంలు ఛాంపియన్షిప్ కూడా కైవసం చేసుకునే అవకాశాలు దండిగా ఉన్నాయి.
అన్నా.
ఇక అసోసియేషన్ తరఫున మా వంతుగా మేము బాగా ప్రోత్సహిస్తున్నాం.
నమస్తే.
ఇక గవర్నమెంట్ రావాల్సిన వసతులన్నీ కూడా లైక్ this stadium, ground, తర్వాత హాస్టల్స్, ఇలాంటి వాటి గురించి మేము ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకంటే మహబూబ్నగర్లో కబడ్డీకి చాలా పొటెన్షియాలిటీ ఉంది కాబట్టి దీన్ని ఈ విధంగా అభివృద్ధి చేద్దామని, ముఖ్యంగా కబడ్డీ అనేది మన భారతదేశ క్రీడ కాబట్టి మన సంస్కృతిని, మన అస్తిత్వాన్ని గుర్తింపజేసే ఈ క్రీడను బాగా అభివృద్ధి చేయించాలని మా అసోసియేషన్ యొక్క ఉద్దేశం.
అన్న. సరే. అన్న, మాట్లాడు. మా సార్ స్పీచ్ మాట్లాడు.
ఎక్కడ టోర్నమెంట్ జరిగినా మన జిల్లాలో రెండో ప్రైజ్ మన అసోసియేషన్ ఇస్తుంది. ఆ విధంగా క్రీడాకారులను ప్రోత్సహిస్తుంది.
సరే.
ఐపీఎల్ తర్వాత ఇప్పుడు ప్రో కబడ్డీ చాలా ఫేమస్ అయింది సార్.
ఎస్,
ఆ ప్రో కబడ్డీకి మన ఉమ్మడి జిల్లా నుంచి ఏమైనా ఆ, క్రీడాకారులు వెళ్ళే అవకాశం ఉందా?
చాలామంది బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలామంది మన మహబూబ్నగర్ నుంచి ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ సెలెక్ట్ అవ్వడం, వాళ్ళు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒకరు, రైల్వే డిపార్ట్మెంట్లో కొందరు సెలెక్ట్ అయ్యారు. దీనివల్ల ఉపాధి కూడా లభిస్తుంది, తర్వాత క్యారియర్ కూడా అయిపోతుంది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రో కబడ్డీ కూడా చాలా కంట్రిబ్యూషన్ ఉంది. ఫ్యూచర్లో కూడా ఇంకా ఉంటుంది.
Thank you.